ఫార్ములా-ఈ రేసింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED నోటీసులు జారీ చేసింది. జనవరి 7న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ పేర్కొంది. అప్పటి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, అప్పటి చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిలకు కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. అరవింద్ కుమార్ ను జనవరి 2న, BLN రెడ్డిని జనవరి 3న విచారణకు హాజరు కావాలని ఈడీ తన నోటీసుల్లో స్పష్టం చేసింది. ఫార్ములా-ఈ కార్ రేసు వ్యవహారంలో ఎలాంటి అనుమతులు లేకుండా విదేశీ సంస్థలకు నిధుల బదిలీ వ్యవహారంలో కేసు నమోదు చేసిన ఈడీ ఇప్పటికే ఏసీబీ నుంచి వివరాలు సేకరించింది. హెచ్ఎండిఏ బ్యాంకు ఖాతా నుంచి యూకేలోని ఎఫ్ఈఓ సంస్థ ఖాతాకు జరిగిన నగదు బదిలీపై ఈడీ దృష్టి సారించింది. 2023 అక్టోబర్లో సుమారు 54.88 కోట్లను యూకే అధికారిక కరెన్సీ బ్రిటిష్ పౌండ్ రూపంలో బదిలీ చేసిన ఉదంతంపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ వ్యవహారంలో ఫెమా, మనీ లాండరింగ్ చట్టాల ఉల్లంఘనలపైనే ఈడీ ప్రధానంగా దృష్టి సారించింది. విదేశీ సంస్థలకు బదిలీ చేసిన నిధులు అంతిమంగా ఎవరి ఖాతాకు వెళ్లాయనే అంశంపై ఈడీ కూపీలాగనుంది.